హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనం నాటుకోడితో చారు చేసుకుందామండి. నాటుకోడి చారు అండి. మనకు జలుబులు చేసిన, ఏదైనా గొంతు బాగలేనప్పుడు కానీ ఇట్లా చారు చేసుకుని తాగితే చాలా బాగుంటుందండి. ఈ చారు ఈ చారు మాత్రం మన నాయనమ్మలు అమ్మమ్మ చేస్తారు చూడు, సేమ్ అట్లా చేస్తున్నానండి. మా నాయనమ్మ అయితే ఇట్లానే చేసేది, నేను అట్లా చేస్తున్నాను. మనకు జలుబు చేసినప్పుడు కొంచెం చారు వేసుకుని తాగినా కూడా మన కప్పుల్లో చాలా గొంతు బాగుంటుందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చేసి చూపిస్తాను నేను ఇప్పుడు. ఇదిగోండి, నేను మొత్తం కోడి మాంసం మొత్తం గిన్నెలో వేసుకున్నానండి. మనం తాలింపు గిన్నె ఏం పెట్టుకోవద్దండి. మన నాన్నమ్మలు ఎట్లా చేస్తారో సేమ్ అట్లా చేస్తున్నాను నేను. ఇదిగోండి, మొత్తం ఇట్లా గిన్నె వేసేసుకోవాలి. మనం ఏ గిన్నె అయితే కర్రీ చేసుకుంటామో అదే గిన్నె వేసేసుకోవాలి. ఇదిగోండి, నేను ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మొత్తం ఇట్లా వేసుకొని కలిపి వేసుకోవటమేనండి. మొత్తము ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలే, టమాటాలు అసలు వేయొద్దు నాటుకోడి చారులోకి మాత్రం. కారము ఒక రెండు స్పూన్ల దాకా కారం వేస్తున్నాను పెద్ద స్పూన్ తోటి. మీరు కూడా చూసి వేసుకోండి. కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది ఈ చారు అన్నది. రాళ్ళు ఉప్పు అండి, చూసి వేసుకోండి. నేను ఒక స్పూన్ దాకా వేస్తున్నాను. రాళ్ళు ఉప్పు వేస్తేనే టేస్ట్ బాగా వస్తుంది. మనకు నానమ్మ వాళ్ళందరూ రాళ్ళు ఉప్పుతోటి చేసేవాళ్ళు కదా. ఇదిగోండి, సాల్ట్ ఒక వేసిన తర్వాత పసుపు వేసాను ఒక స్పూను పసుపు వేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక నాలుగు స్పూన్లు దాకా ఆయిల్ ఉంటుంది. నాలుగు స్పూన్లు దాకా ఆయిల్ వేసేసుకోవాలి. ఇంకేం వద్దండి, ఇంకింతే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, మన నూనె, పసుపు, కారం అంతే. అప్పుడు ఎట్లా చేసేవాళ్ళు కదా, అప్పుడు అంత టేస్ట్ వచ్చేది కూర. ఏ కూర వండుకున్నా కూడా ఎంత టేస్ట్ ఉండేది కదా. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకొని కూర మొత్తం మసాలాలు కూడా ఏమి వేయొద్దండి. ఇప్పుడు దింపేటప్పుడు వేసుకోవాలి. మీకు ఎలా ఏ చేయాలో చేసి చూపిస్తాను, ఏమేమి మసాలా వేస్తారో నాటుకోడిలోకి. ఇదిగోండి, ఇట్లా మొత్తం ముక్కలకి ఉప్పు, కారము, నూనె మొత్తం పట్టి చేసుకోవాలి. పట్టి చేసుకున్న తర్వాత మనకి ఎంత చారు కావాలో, ఇది చారేనండి, ఎంత చారు కావాలో దాన్ని తగ్గట్టు వేసుకోండి. కోడి పులుసు అన్నా కూడా కొంచెం తక్కువగా ఉంటుంది చారు అన్నది. మనం నీళ్ళు చూసుకొని వేసుకోవాలి, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నేను ఒక రెండు లీటర్ల దాకా పోస్తున్నాను వాటర్ని. ఇదిగోండి, నేను రెండు లీటర్ల దాకా పోసాను వాటరు. ఒక లీటర్ వరకు ఉడికిచ్చేసుకోవాలి. ఒక లీటర్ వరకు మనం ఉంచేసుకోవాలండి. ఇదిగోండి, చూసారు కదా, ముక్కలు అన్నీ మునిగిన దాకా ఇట్లా పోసేసుకోవాలి. మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం ఇప్పుడు. నేను స్టవ్ మీద పెట్టేసాను. మనం ఉప్పు, కారము, పసుపు, నూనె వేసామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అంతే, ఇంకేమీ లేదు. ఈ మూడు వేసి రెండు లీటర్లు నీళ్ళు పోసేసి పొయ్యి పెట్టేసుకున్నాము. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికిచ్చేసుకుందాం. నేను స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకున్నాను. బాండి పెట్టుకున్న తర్వాత రెండు స్పూన్లు ధనియాలండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పదిహేను దాకా మిరియాలు వేస్తున్నాను. మనకు కొంచెం ఘాటుగానే ఉండాలి చారు అన్నది జలుబు చేసినప్పుడు. ఇవ్వండి మిరియాలు ఒక ఎనిమిది మిరియాలు, చెక్క ముక్కలు ఒక మూడు వేస్తున్నాను, రెండు ఇలాచీలు అండి. ఇంక అంతే మసాలాలు.
లైట్గా దోరగా ఫ్రై చేసుకుందాం. ఇవి మంట మీడియం సైజ్ పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఏగిపోయినాయి, మనం తీసేసుకుందాం. అండి కర్రీ మనం పొయ్యి పెట్టేసుకున్నాం కదా, చూసారు కదా ఎంత బాగా మసులుతుందో. ఒక రెండు లీటర్ల దాకా పోసుకోవాలండి. మనం కుక్కర్లో వేసుకునే పని ఏం లేదు. మన అమ్మమ్మలు నానమ్మలు అందరు కుక్కర్లో వేసి వండారండి. అది ఇంకా మట్టి గిన్నెలు వేసి వండుకునేవాళ్ళు. టేస్ట్ చాలా బాగుండేది అప్పుడు. సేమ్ నేను అదే ప్రాసెస్లో చేస్తున్నాను, కానీ మన మన నా దగ్గర అయితే మట్టి కూడా నేను ఇవ్వండి, అందుకని చెప్పేసి నేను గిన్నెలో చేస్తున్నాను. సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఇట్లా మసిలేటప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఈ నాటుకోడి మాత్రం మా అన్నయ్య వాళ్ళు ఇచ్చారండి మాకు, ఇట్లా కోసి కట్ చేసి పంపించారు. మా అందరికి జలుబులు చేసినాయి అని చెప్తే ఇంకా నాటుకోళ్ళు ఉంటాయి మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో, ఒక కోడిని కోసి కట్ చేసి పంపించారండి మా అల్లుడి చేత. మా అల్లుడు తీసుకొచ్చి ఇచ్చాడు. అందుకని ఇప్పుడు చారు పెడుతున్నాను నేను అందరికి. మా ఇంట్లో బాగా జలుబులండి, ఈ సర్దికి చలికి బాగా జలుబులు వచ్చినాయి పిల్లలకు కూడా. అందుకని చెప్పి నాటుకోడి చారు సేమ్ అట్లా పెడుతున్నాను. ఇంకా ఎట్లా చేస్తున్నాను కదా అని చెప్పేసి ఇడీలో పెట్టేస్తున్నాను నేను. చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకుందాము. నేను ఇందాక వేపుకున్నా కదా ఈ మసాలాలు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, ఇలాచి, మన మిరియాలండి. ఇంకంతగానో మసాలా ఎక్కువ వేసుకోవద్దు. అల్లం ఎల్లిగడ్డ అంతే, ఇంకేం వద్దు. మనం మీరు రోలు ఉంటే రోట్లో నూరుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. లేదు మాకు రోలు లేదనుకుంటే మిక్సీలో నూరుకోండి. నేనైతే ఇప్పుడు రోట్లోనే నూరేస్తున్నానండి. ఇదిగోండి రోట్లో రోలు శుభ్రం కడిగి పెట్టేసుకున్నాను. రోట్లో వేసి నూరేస్తాను. ఈ పొడి చేసిన తర్వాత అల్లం వెల్లిపాయ నూరుకుందాము. ఇదిగోండి మెదిగిపోయింది కదా, తీసేస్తున్నాను. మొత్తం నూరేసాను మెత్తగా. ఇది తీసేసుకొని మనం అల్లం వెల్లిగడ్డ నూరుకుందాము. అల్లం వెల్లిగడ్డ కూడా అప్పటికప్పుడు నూరేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంట్లో ఉన్నది వేయొద్దు, అప్పటికప్పుడే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది చారులో. ఇదిగోండి ఇప్పుడు మొత్తం తీసేసాను కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లిగడ్డ కూడా నూరేసుకుందామండి. చెప్పాను కదా అప్పటికప్పుడు నూరేసుకుంటే టేస్ట్ బాగుంటుందని. ఇదిగోండి అల్లం వెల్లిగడ్డ కూడా నూరుతున్నాను రోట్లోనే. ఇదిగోండి మనం నూరుకున్న మసాలాలు, అల్లం పేస్ట్ కూడా రోట్లో నూరేసాం కదా, ఇప్పుడు వేసేసుకుందాం. అండి ఫస్ట్ అల్లం పేస్ట్ వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ మసాలా పొడి కూడా వేసేసుకుందాం ఒకసారి. వేసుకొని కలిపేసుకోవాలి.
ఇలా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక మూడు నిమిషాలు ఉడికి చేసుకుంటే సరిపోతుంది. మసాలా మొత్తం పట్టేస్తే ముక్కలకు సరిపోద్దండి. ఇదిగోండి, ఇంత చారు ఉండాలి మనకి. ఇప్పుడు మనం మూత పెట్టేస్తే మూడు నిమిషాలు ఉడికి చేసుకుందాం. మళ్ళీ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు. ఇదిగోండి, ఒకసారి చూసుకుందాం మనం. మసాలా వేసేస్తే నాలుగు నిమిషాల దాకా అయిపోయిందండి. చూస్తారు కదా, ఆయిల్ మొత్తం కూడా పైకి వచ్చేసింది. కర్రీ అయిపోయినట్టు. ఇంకా మనం కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని ఇంకా ఆపేసుకుందాం గ్యాస్. చూస్తారు కదా, చాలా మనం రెండు లీటర్ల వరకు వాటర్ పోసుకున్నాము. చాలా వాటర్ పోయి ఇంకుంటే హాఫ్ లీటర్ కొంచెం ఎక్కువ ఉంటాయి అంతేనండి. ఇంత నీళ్ళు మొత్తం ఇంకిపోయినాయి. చూసారు ఎంత చారు ఉంటుంది. మనం ఈ చారు ఉంచుకోవాలి. ఇది నాటుకోడి చారు అంటారు కదా, ఆంధ్ర సైడ్ నాటుకోడి చారు ఇలానే ఉంటుందండి. ఇప్పుడు నేను గ్యాస్ ఆపేస్తున్నాను అండి. నాటుకోడి చారు అయిపోయిందండి. మనకి జలుబు వేసినప్పుడు కానీ గొంతు బాగలేనప్పుడు కానీ ఇట్లా చారు చేసుకొని సూప్ లా కొంచెం మన కట్టల్లో పోసుకుంటూ తాగొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. రైస్లో కూడా జొన్న సంకటి, రాగి సంకటిలో ఇంకా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మన రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.